కుత్బుల్లాపూర్ మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీలో గత రాత్రి నుండి బాయ్స్ హాస్టల్లో నాణ్యత లేని పురుగుల ఆహారం పెడుతున్నారని కళాశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా పట్టించుకునేవాడు లేడంటూ మల్లారెడ్డి బాయ్స్ హాస్టల్ ముందు ధర్నాకు దిగారు విద్యార్థులు. మాకు పెట్టే ఆహారం ఒకసారి తినండి, లేదా మా ఫీజులు తిరిగి ఇచ్చేయండి అంటూ కళాశాల వసతి గృహం ముందు బైఠాయించారు విద్యార్థులు. ఆందోళన జరుగుతున్న ప్రదేశానికి ఆవేశంగా వచ్చి అక్కడున్న మీడియాను చూసి సమాధానం చెప్పకుండా బయటికి వెళ్లిపోయారు మల్లారెడ్డి కుమారుడు మహేందర్ రెడ్డి.
చేస్తున్నారు మీరు. మోసమే.
ఎంతమంది నేను ఎక్స్ డిఫెన్స్
నువ్వు డిఫెన్స్ అయితే ఫుడ్లలో అన్ని వస్తున్నాయి. సోల్జర్ అయితే అవును, గౌరవిస్తాం, గౌరవిస్తున్నాం కాబట్టి సార్ అని చెప్తున్నాము.
నేను గౌరవించాలి మీరు.
రెస్పెక్ట్ ఇస్తాం, కానీ ఇక్కడ ఇయ్యం. ఈ విషయంలో ఇయ్యం.
ఎప్పుడు మందిలోనే ఉంటా.
సార్, మేము చెప్పంటారా, మీకు పర్సనల్ ఇస్తాం, బట్ ఈ కాలేజ్ విషయంలో అయితే మీకు రెస్పెక్ట్ ఇయ్యం.
నా వల్ల సమస్యలు సాల్వ్ అవుతాయి కదా. నాకు అక్కడితో సంబంధం లేదు. వాళ్ళకి నా మీద నమ్మకం
నేను చెప్పేది అన్న, లాస్ట్ టైం
నేను నా మీద నమ్మకం ఉందా అమ్మ మీకు?
సార్, వినండి సార్.
సార్, ఒక్కటి సార్, కొన్ని విషయాలు ఉంది, కొన్ని విషయాలు లేదు.
సార్, మీరు ఒక్క మాట వినండి. సరే, మీ మీద నమ్మకం ఉందన్న, మీ మీద నమ్మకం ఉంచాం సార్. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి మా మీద తప్పుడు చెప్పిన అన్ని నిజాలు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు నమ్ముతారా సార్? మీ అబ్బాయి ఇట్లా గుండెతనం చేస్తున్నాడు, అందరినీ బెదిరిస్తున్నాడు అంటే మేము సీనియర్ బెదిరిస్తామా సార్? ఫోర్త్ ఇయర్ వాళ్ళని బెదిరిస్తామా? మీరు చెప్పండి. First year student, fourth year అతన్ని ఎట్లా బెదిరిస్తాం? మీరు చెప్పండి సార్. బెదిరిస్తామంట. మీరు చెప్పండి. ఎట్లా సార్? అంటే మేము వెళ్ళిపోవాలా? మేము స్టూడెంట్ కాదా సార్ ఇక్కడ? మళ్ళీ ఇక్కడ అదే జరిగింది. అంటే మీరు చెప్పలేదు.
మీరు చూస్తారు హాస్టల్ సార్, అది రూమ్ కెమెరా ఉంది.